ఈరోజు కె.వి పల్లి పోలీస్ స్టేషన్ పరిధిలో బండవడ్డేపల్లి గ్రామానికి చెందిన ఆవులకుంట నరసింహులు అనే వ్యక్తి స్టేషన్కి రాబడి తన కుమారుడు మణి అని చెప్పి, వయసు ముప్పై సంవత్సరాలు, అతను సాఫ్ట్వేర్ ఇంజనీర్గా బెంగళూరులో పనిచేస్తాడు. పండక్కి అతను, తర్వాత అతని స్నేహితుడు పుష్పరాజ్ అని, వీళ్ళిద్దరు కూడా సాఫ్ట్వేర్ ఇంజనీరే, ఇతను కూడా బెంగళూరులో పనిచేస్తాడు. ఇద్దరు కూడా వడ్డేపల్లి గ్రామస్తులే. నిన్న గ్రామానికి రావడము, గ్రామంలో వాళ్ళ యొక్క స్నేహితులైన అదే గ్రామానికి చెందిన స్నేహితులు మరియు వరుసకు బంధువులైన శ్రావణు, తర్వాత వేణుగోపాలు, అభిషేకు, శివమణి అని చెప్పి మొత్తం ఈ ఆరు మంది ఫ్రెండ్స్ నిన్న మధ్యాహ్నం మూడున్నర నుండి వాళ్ళు పండగ సందర్భంగా మద్యం సేవించి ఆ క్రమంలో వాళ్ళు దగ్గర దగ్గర పంతొమ్మిది టిన్ బీర్లను, బడ్వైజర్ టిన్ బీర్లను సేవించడం జరిగింది. వీళ్ళు సాయంత్రం ఏడున్నర వరకు ఈ యొక్క ఈ మద్యం సేవించే కార్యక్రమంలో ఉన్నారు. తర్వాత వాళ్ళు అక్కడి నుంచి వచ్చే క్రమంలో ఈ మణి అనే వ్యక్తి ఆ యొక్క గుట్ట దిగే క్రమంలో కొద్దిగా తూలి కింద పడ్డాడు. మళ్ళీ వాళ్ళ స్నేహితులు అతని పరిస్థితి బాగాలేకపోతే ఇమ్మీడియట్గా తీసుకొని పోయి కె.వి పల్లి మండలం గర్నిమిట్ట దగ్గర గల గ్రామం దగ్గర గల ఒక డాక్టర్, ప్రైవేట్ డాక్టర్ దగ్గర చూపించడం జరిగింది. ఆయన ఇతని పల్స్ తక్కువ ఉంది, మీరు ఇమీడియట్గా పీలేరు తీసుకుపోండి అంటే పీలేరుకి తీసుకొని వచ్చి ఒక కారులో అందరూ ఆ యొక్క శశి అనే ఒక హాస్పిటల్లో, శశి హాస్పిటల్ అనే ఒక ప్రైవేట్ హాస్పిటల్లో చూపించగా డాక్టర్ గారు కొద్దిగా కండిషన్ క్రిటికల్గా ఉందంటే మళ్ళీ పీలేరు ప్రభుత్వ ఆసుపత్రికి చేయడం పంపించడం జరిగింది. ఆ క్రమంలో అక్కడ ఈ మణి అనే అతను మరణించడం జరిగింది. తర్వాత అదేవిధంగా ఆ పుష్పరాజ్ అనే వ్యక్తి కూడా చనిపోవడం జరిగింది. దీని విషయంగా మనం కేసు నమోదు చేసి ఆ యొక్క మరణ కారణములు ఏమనే దాని విషయంలో మనం దర్యాప్తు చేస్తున్నాము. తర్వాత ఈ ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వాళ్ళని కూడా ఇన్వాల్వ్ చేసి తర్వాత దాంట్లో కూడా ఈ యొక్క దర్యాప్తుని వేగవంతం చేయడం జరిగింది. ఈ యొక్క టిన్ బీర్లు ఏమనేది అవి కూడా స్వాధీనం చేసుకొని దీనిని మనము ఎఫ్ఎస్ఎల్కి పంపించి, అతనే ఈ యొక్క పోస్ట్ మార్టం కండక్ట్ చేయించి మిశ్రా కూడా ఎఫ్ఎస్ఎల్కి పంపించి దీని యొక్క మరణ కారణం అని ఏమనేది తెలుసుకునేదానికి మేము దర్యాప్తు చేస్తూ ఉన్నాము. దీంట్లో ప్రాథమికంగా మాకు తెలియడం ఏమంటే వీళ్ళు ఎక్సెసివ్గా తాగడం వలన, ఈ యొక్క బీర్లను ఎక్సెసివ్గా తాగడం వలన ఈ యొక్క మరణం సంభవించిందని చెప్పి మేము అనుమానిస్తున్నాము. ఏదేమైనప్పటికీ ఈ దర్యాప్తులో క్లియర్ కట్గా మనకి ఈ యొక్క మరణ కారణం అనేది తెలుస్తుంది. కాబట్టి రకరకాల అపోహలని దాన్ని నివృత్తి చేసుకునే దానికోసం అని చెప్పి ఈరోజు దీని విషయంలో మీకు క్లారిటీగా చెప్పడం జరుగుతుంది.
One more question.
Thank you sir.
వీళ్ళు ఈ మద్యం బాటిల్ కొనుక్కున్నారు కదా సార్, జనరల్గా ప్రభుత్వం నడిపే దుకాణంలో తీసుకున్నారా లేదా బెల్ట్ షాప్లో తీసుకున్నారా?
మనకున్న సమాచారం ప్రకారం గ- గర్నిమిట గర్నిమిట గ్రామం దగ్గర గల మన ప్రభుత్వ వైన్ షాప్లోనే తీసుకున్నారు.
బెల్ట్ షాప్ అయితే కాదు.
కాదండి.
బెల్ట్ షాప్లో.
రైట్.